గురుగారు, నేను రీసెంట్గా మా స్నేహితురాలు వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వాళ్ళకి ఏవో ఇబ్బందుల్లో ఉంటారంటే ఒకసారి పలకరించుదామని వెళ్ళాను. అయితే వాళ్ళ ఇంట్లో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, వాళ్ళు పాత బెడ్షీట్స్ కానీ, పాత బొంతలు అంటూ ఉంటారు కదా అట్లాంటివి, పాత బ్లాంకెట్స్ కానీ ఇట్లాంటివి వాడుతూ ఉన్నారు. అవి కొంచెం చినిగి కూడా ఉన్నాయి. అయితే అలా వాడడం వల్ల ఎవరికైనా ఆర్థిక ఇబ్బందులు వాటి వల్ల వస్తాయంటారా?
మనకి మన బాడీ చూడండి, ఎవరైనా సరే అత్యధిక శాతం వాళ్ళ సమయాన్ని గడిపేది మంచం మీదే. రోజు కనీసం ఆరు నుంచి ఎనిమిది గంటల సేపు అక్కడ నిద్రపోతారు. మన బాడీలో జరుగుతున్న అనేక మార్పులు అక్కడే జరుగుతాయి. సాయంత్రం పది గంటల నుంచి పొద్దున ఆరు గంటల వరకు జనరల్గా అందరూ పడుకునే సమయం, అంటే ఎనిమిది గంటలు every day. One third of the day they are spending in bed. మన బాడీలో జరిగే అనేక రకాల మార్పులు అక్కడే జరుగుతాయి. మనం ఎంత స్నానాలు చేసినా ఏం చేసినా కూడా మన కణాలు ఇవైతే ఉంటాయి మన బాడీలో ఉండే కణాలు ఇవన్నీ కూడా శిథిలమైపోయి మళ్ళీ కొత్త కణాలు పుట్టుకొస్తూ ఉంటాయి. అయితే ఆ శిథిలమైపోయిన కణాలు ఏమవుతాయి? ఈ అత్యధిక శాతం మన బాడీలో డెడ్ సెల్స్ అంటారు. ఈ డెడ్ సెల్స్ అన్నీ కూడా మంచం మీదే ఉంటాయి, పరుపు మీద. ఆ అక్కడ ఈ బాడీలో వచ్చేటటువంటి అనేక మార్పులు మంచం మీద వస్తాయి మనకి. సో ఇటువంటి సమయంలో మనం అక్కడ గడిపే సమయం ఎంత ఇంపార్టెంట్ సమయం, ఆ సమయంలో మనం ఎంత పరిశుభ్రంగా ఉండే స్థలంలో ఉండాలి, ఇది ఒక్కసారి ఆలోచన చేయండి ఎవరైనా సరే. అందుకే ఏదైనా ధనం కానీ, బంగారం కానీ, వాల్యుబుల్ డాక్యుమెంట్స్ కానీ, వెండి కానీ, నగలు కానీ, ఇవన్నీ కూడా అంటే ఇంక్లూడింగ్ కరెన్సీ మంచం మీద ఎప్పుడు పెట్టకూడదు. అది పెద్ద దరిద్ర హేతు. అది ఆ మంచం మీద ఎప్పుడు పెట్టకూడదు. ఆ మంచాన్ని ఉంచే తీరు కూడా ఎప్పుడు శుభ్రంగా ఉండాలి. మనం పాజిటివ్ అయినా నెగటివ్ అయినా అక్కడి నుంచే మొదలవుతుంది ఒక డే మనకి. మంచం మీద నుంచి పొద్దున దిగి ఒక అడుగు వేయటం, అక్కడి నుంచి మన డే స్టార్ట్ అవుతుంది. మంచానికి ఒక మనిషి జీవితంలో చాలా చాలా ప్రాముఖ్యత ఉంది. దాని మీద వేసే పరుపులు, లేదా మనం కింద పడుకుంటే కిందైనా సరే అక్కడ వేసే పరుపులు, ఇవన్నీ చాలా జాగ్రత్తగా ఉండాలి. మనోళ్ళు పాతకాలంలో ఏమని చెప్పేవాళ్ళంటే, చిరిగిన బొంతని దరిద్రానికి ప్రతినిధిగా చెప్పుకునేవాళ్ళు. చిరిగిన బొంత, చిరిగిన చాప, మనం వేసుకునే పక్క బట్టలు, ఇవి చిరిగిపోయి ఉంటే పరమ పరమ దరిద్రంలో ఉన్నట్టు లెక్క. ఇదివరకు బొంతలు కుట్టేవాళ్ళు, ఇప్పుడు బొంతలు కుట్టడం తగ్గిపోయింది. అంటే పనికిరాని ఏదైనా ఏ గుడ్డ ముక్కైనా తీసుకొచ్చి సుది దారం పెట్టి కొడితే ఇంత మందం బొంత ఇంత పెద్ద తయారయ్యేది. అది కూడా చిరిగిపోయి ఉందంటే ఇంకా దరిద్రం అన్నమాట. చిరిగిపోయిన చేపలు కూడా, చాప వేసి దాని మీద ఒక బ్లాంకెట్ వేసి, లేకపోతే పరుపు వేసి, పరుపు మీద ఒక బెడ్షీట్ వేసి, తర్వాత దాని మీద పడుకోవటం తలగిందిండు, తర్వాత కప్పుకునేది. ఇవన్నీ ఏవి చిరిగిపోయి ఉన్నా సరే దరిద్రహేతువు కిందకే లెక్క, పరమ దరిద్రం అన్నమాట. అలాగని నేను ఇవన్నీ నెగటివ్గా నేనేం చెప్పటం లేదు. ఒక పాజిటివ్ రిజల్ట్ రావాలంటే ఈ నెగటివ్ని అవాయిడ్ చేయాలి వీలైనంత వరకు. మనకు ఉన్నంతలో చిరిగినవి లేకుండా చూసుకోవాలి. నాకు తెలుసు బాగా డబ్బున్న వాళ్ళు కూడా వాళ్ళు ఒక వేసుకునే పరుపుల్లో ఎక్కడో ఒక దగ్గర ఏదైనా చిరిగిపోయినది ఉన్నా సరే అట్లాగే నడిపిస్తూ ఉంటారు. వాళ్ళకి డబ్బులు ఉన్నాయి, నిర్లక్ష్యం. డబ్బులు రాకముందు బాగానే ఉన్నారు, డబ్బులు వచ్చిన తర్వాత నిర్లక్ష్యం, ఇది మంచిది కాదు. అలాగే మనకి బాగా సంపన్నులం కావాలి అన్న ఒక లక్ష్యం మనకి ఉంటే, సంపన్నులుగా కావాలి అన్నప్పుడు మనం ఏ విధంగా నడుచుకోవాలి, మన దినచర్య ఎలా ఉండాలి, మన వేషభాషలు ఎలా ఉండాలి, ఆహార్యం ఎలా ఉండాలి, అదంతా మనం దానికి సిద్ధంగా ఉండాలి. మరీ కాస్ట్లీ కాకపోయినా మనకు ఉన్నంతలో ఈ పరుపులు చిరిగిపోయి ఉండకూడదు, పరుపుల మీద వేసుకున్న బెడ్షీట్స్ చిరిగిపోయి ఉండకూడదు, మురికి పట్టి ఉండకూడదు, కప్పుకునేవి కూడా ఈ పక్క బట్టలు ఇవన్నీ కూడా శుభ్రంగా ఉండాల్సిందే తప్పకుండా.
ఓకే.
నా కొందరు అదే బెడ్షీట్ ఉంటుంది, శుభ్రంగానే ఉంటుంది, కానీ చాలా కాలం వాడతారు, అది శుభ్రంగానే కనపడుతుంది, కానీ అందులో మన బాడీలో ఉన్న డెడ్ సెల్స్ అన్నీ జమ అయిపోయి ఉంటాయి అందులో. ఇది ఒక రీసెర్చ్ చేసి చెప్పిన విషయం, నేను ఊరికే చెప్పట్లే. బాడీ గురించి రీసెర్చ్ చేసి చెప్పిన విషయంలో ఉన్నది ఏంటంటే, మన బాడీలో డెడ్ సెల్స్ ఎక్కువ భాగం బెడ్షీట్ మీదే ఉంటాయంట, మనకు కనపడవు అవి. మనం చేతులు రెండు రోజులు మనం కడుక్కోలేదనుకోండి, మురికి పట్టిపోయి ఉంటాయి. ఇవి బాగా శుభ్రంగా మనం కడిగేస్తాం కదా, మురికిపోయి మనకు శుభ్రంగా ఉంటాయి. రోజు స్నానం చేస్తాం కాబట్టి మనం శుభ్రంగా ఉన్నామని మనం అనుకుంటూ ఉంటాం. కానీ ఈ డెడ్ సెల్స్ తయారయ్యటం అన్నది నిరంతర ప్రక్రియ. అది ఎనీ బాడీ ఎవరికైనా సరే జీవము ఉన్నదానికి దేనికైనా కూడా సెల్ఫ్ ప్రొడక్షన్ లేదా సెల్ఫ్ ప్రోగ్రామింగ్, సెల్ఫ్ డెవలప్మెంట్ ఇవన్నీ జరిగిపోతూనే ఉంటాయి.
ఇందులో ఈ డెడ్ సెల్స్ అనేది అంటే ఈ చర్మము పైన ఉన్న డెడ్ సెల్స్ సెల్స్ అన్నీ చచ్చిపోతాయి, కొత్త సెల్స్ వస్తూనే ఉంటాయి, మనకు కనపడవు అవి. మనం నీట్గా ఉండటానికి కారణం ఏంటంటే డెడ్ సెల్స్ని ఎప్పటికప్పుడు తోమి తీసేస్తుంటాం. ఇప్పుడు బ్యూటీ పార్లర్కి వెళ్ళాలి అనుకోండి, వాళ్ళు ముఖం మీద అంతా కూడా క్రీములు ఇవన్నీ రాసి ఏం చేస్తారు వాళ్ళు? First thing they remove all the dead cells on the face. మనకు శుభ్రంగా కనపడుతుంది, కానీ భూతద్దం పెట్టి చూస్తే చాలా డెడ్ సెల్స్ ఉంటాయి. ఒక్కొక్క దగ్గర నల్లగా కమిలిపోవటానికి దీనికన్నీ అవి కారణాలు. సో పక్క బట్టల మీద కొన్ని మిలియన్స్ మిలియన్స్ ఉంటాయి.
Okay.
So ఇవి కూడా ఎప్పుడు శుభ్రంగా చేసి పెట్టుకోవటం వల్ల ఏమిటంటే మనము we are inviting a positive energy. మన పాజిటివ్ ఎనర్జీని ఎప్పుడు ఇన్వైట్ చేస్తాము, కానీ మన లోపల ఉండేటటువంటి నెగటివ్ ఎనర్జీ దాన్ని అడ్డుకుంటూ ఉంటుంది. ఇటువంటి బెడ్ మీద అన్ని డెడ్ సెల్స్ ఉన్నప్పుడు అక్కడే పడుకొని లేస్తూ ఉంటాం కదా, ఆ డెడ్ సెల్స్ వల్ల వచ్చేటటువంటి నెగటివ్ ఎనర్జీ మనలో ఉంటుంది, ఈ పాజిటివ్ ఎనర్జీని రాకుండా అడ్డుకుంటూ ఉంటుంది. ఎప్పుడైతే వీటిని అంతా శుభ్రం చేసి మనం పాజిటివ్గా ఉంటామో పాజిటివ్ ఎనర్జీని ఎక్కువ మనం ఆకర్షించగలుగుతాము.
Okay.
దీనివల్ల లక్ష్మీప్రదం అవుతుంది. అంటే ఒక నెగటివ్ ఫ్యాక్టర్ని నిర్మూలించి ఒక పాజిటివ్ ఫ్యాక్టర్ని మనం ఏర్పాటు చేసుకుంటున్నాం అన్నమాట. అంటే ఇప్పుడు ఈ చిరిగిన బట్టలు కానివ్వండి, చిరిగిన బెడ్షీట్స్ ఇట్లాంటి పక్క బట్టలు కానివ్వండి, ఇవన్నీ ఇట్లా కట్టుకోవద్దంటే మరి లేని వాళ్ళు ఏం చేస్తారు? ఈ ధనవంతులే చేస్తారు. ఇట్లా కాదు, మనకున్నంతలో మనం ఎంత చేయాలో అంత చేసుకుంటే చాలు.
Okay.
తప్పకుండా అద్భుతమైన మంచి ఫలితాలు పొందాలంటే చాలా చాలా సులభమైన ఉపాయాలు ఇవి.
Okay.